అందరికీ శుభమస్తు. ఈ బంగారు గోపురంతో అలలారుతూ ఉన్న ఈ గాలి గోపురం ఎక్కడో తెలుసా? మన గుంటూరులో ఉన్న కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క గాలి గోపురం. ఈ గుడిలో ఎప్పుడూ ఏదో ఒకవైన కార్యక్రమాలు వైభవంతో జరుపుతూ ఉంటారు. మన గుంటూరు పట్టణానికి ఇప్పుడు వైశ్యగురు మఠం వారణాసి మరియు హల్దీపూర్ కర్ణాటక వారి గురువు అక్కడ ఉన్నారు. వైశ్య గురువు వారు వారు చాతుర్మాస దీక్షను చేస్తూ ఉన్నారు. ఈ చాతుర్మాస దీక్ష పది ఏడు రెండు వేల ఇరవై ఐదు ఆషాఢ పౌర్ణమి నుండి ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు వరకు ఆదివారం భాద్రపద పౌర్ణమి వరకు వీరు మన గుంటూరులో చాతుర్మాస దీక్ష చేస్తున్నారు. ఈ దీక్షలో భాగంగా మన soundarya lahari మిత్రులని soundarya lahari, శివానంద లహరిని పారాయణ చేయమని కోరారు. మన వనితలు లలనలు చక్కగా రెడీ అయ్యి సౌందర్య లహరిని, శివానంద లహరిని పారాయణ ఎంతో అద్భుతంగా చేస్తూ ఉన్నారు. పారాయణని ఆశాంతం చక్కగా వినండి, ఆస్వాదించండి. ఆ తర్వాత గురుదేవుల యొక్క తీర్థప్రసాదాలు, అంటే ఈరోజు ఏకాదశి కావటం వలన గురువుగారి యొక్క అనుగ్రహ భాషణం ఏమీ మేము వినలేకపోయాము. కేవలము పారాయణ చేసి తర్వాత మేము బయలుదేరి వచ్చాము. పారాయణను వినండి.
పశుపతే చిన్మార్గనువ్యం విభో గౌరీనాథ తవ పదాబ్జయుగళం కైవల్య సౌఖ్యప్రదం.
చలితశిరసా సాధువచనే తదీయైర్మాధుర్యే ప్రకలపితతంత్రీ కలరవాం దివ్యాం వీణాపాణి నిషుగయతి చోళేన వికృతం క్రీడాకం సృజతి ప్రపంచమఖిలం క్రీడామృగాశేషనాయ కర్మాచరితం మయా చ భవేన సృష్టం తుహినగీనావత్సలతయా గిరీశేనోరస్తం ముకురదళపానాకులతయా కరగ్రాహ్యం శంభోర్ముఖముకురవృత్తం గిరిసుతే కరాంతారం భ్రూమస్తవ చుబుకమౌపమ్యకటితం. పురతమయితుః అభగ్రీవాదత్తే ముఖకమలనాళశ్రియమియం
రాజమౌళే కమలాభరణస్య నాస్తి కిం పాత్రం.
భస్మా కేదారమాకలితముక్తిమహభజనం పరమేశ్వరస్య
సవేగం సర్వేందితగ్నమనగం నృపలక్షణాఢ్యం చేతఃసురంగమధిరుహ్య జలస్మరారే నేతः సమస్తజగదాం వృషభాధిరూఢా క్రోధజ్వాలా వపుషా కవీరే తేనాభి సరసి కృతసంగో మనసిజः సముద్రస్రోతస్నాథజలతనయే భూమలతికా జనసామ్రాణి వసంతి కాదంబినీ భవతి యస్య మనస్తటాకసజ్జన్మసస్యమఖిలం సఫలం చ నాన్యత్.
సద్భావనా స్మరణ దర్శన కీర్తనాది
మమ సముద్ధర బుద్ధిమిమాం ప్రతో వరగుణేన నవోదవధూమివ.
ఇలా ఈ పారాయణం అయిపోయిన తర్వాత అందరము కూడా వరుసగా క్రమశిక్షణతోటి చక్కగా స్వామివారి ఇచ్చిన ఆ తీర్థాన్ని స్వీకరించాము. ఆ తీర్థాన్ని స్వీకరించుకొని చక్కగా లైన్లో ఎంతో శ్రద్ధగా భక్తితోటి చూడండి ఎంత చక్కగా వచ్చారో లలనులందరూ, గుంటూరులో ఉన్న లలనులందరూ దరిదాపులా ఒక రెండు వందలు పైగా ఈరోజు పారాయణలో పాల్గొన్నారు. చాలా చాలా సంతోషం. తీర్థం తీసుకొని అందరము అలా బయటకు వచ్చాము. ఇంతమందితో పారాయణం చేయటం అనేది చాలా సంతోషకరమైన విషయము. ఈ పారాయణ ఆశాంతము కూడా ఎంతో శ్రద్ధగా భక్తితో గురువుల యొక్క అనుగ్రహముతోటి గురువుల యొక్క రక్షణ అందరికీ ఉండాలి, గురుకృప మనకందరికీ ఉండాలి అని మనస్ఫూర్తిగా మాకు ఈ ఈ ప్రాంగణంలో పారాయణ చేయటానికి అవకాశం ఇచ్చిన వారి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అందరికీ శుభమస్తు.